అసలు ఫోక్ సాంగ్సే యూట్యూబ్ని ఏలేస్తున్నాయి.
రంగు రంగుల వాన పిల్ల నీ వల్లే నా గుండెల్లోన.
ఫోక్ సాంగ్ చేస్తే చాలు నేమ్ వచ్చేస్తుంది, ఫేమ్ వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి.
అవును.
ఊడల మర్రి పైన
ఊపిరోసి రాసుకున్నా.
ఇన్ని love songs, love failure songs రాశారు మీరు. పర్సనల్గా ఏమన్నా?
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు,
రాను బొంబాయి హిట్ అయింది కదా అని ప్రతి పాట హిట్ అవ్వకుండా దాన్ని ఎంబడి వెళ్ళ.
పొరాలల్లా గడ్డి గొయ్య వస్తవ పిల్లో,
ఆ నచ్చే పాట మనదై ఉంటే డబ్బులు వస్తాయి.
గాలి లేని దేవుడా
అద్దాల మేడలున్నాయే.
కన్నా అంటూ కలిసినవే.
ఫోక్ సాంగ్ హిట్ అయ్యి వాడిని బిగ్ బాస్ దాకా తీసుకెళ్ళింది ఆమెని.
కన్న పేగు కన్నీరయ్యి
ఓనమాలు నేర్పిస్తా ఊరి శివరిలో,
గాలిలో ఈదుతున్నా నేను
విడిపోవడానికా.
విడిపోవడానికా ఏలో ఏలో ఎన్ని ఏలో నీ వల్లేనే పిల్ల ఈ వింతలో.
వాడెరమ్మన్నదారా నిన్ను పైనమైపోతున్నావు.
పాపకారి లోకంలోన పచ్చిలాగా కూలినవు, కాటి పిలిసే నారా నిన్ను కదలకుండా పడి ఉన్నావు,
ప్రాణమైన అమ్మా నాన్నను
కాదనెళ్ళిపోతున్నావు,
కన్న పేగు కన్నీరయ్యి కుమిలిపోయరా.
కన్న తల్లి కడుపు కోత సూడు దేవరా,
కొరివి పెట్టె కొడుకు నేడు స్థితికి సేరరా.
బూడిదైపోతూ ఉంటే ఎట్టా బతకరా,
ముల్లోకాలు ఏలే శంకర
మూడో కన్ను తెరిసినవా కన్న కొడుకు ప్రాణం తీసి
కడుపు కోతనిచ్చినవా.
రంగు రంగుల వాన
పిల్ల నీ వల్లే నా గుండెల్లోన
సింధులాడుతున్నా పిల్లాని గాలి సోకి పైన,
వాళ్ళు కన్నుల వయ్యారి జానా
చిలిపి నవ్వుల చిన్నారిమైన మనసు దోచిన మంత్రాల వాన, మంచు జల్లిన రాగాల వీణ,
సిట్టి గుండె నిన్ను చుట్టుకోమన్నదే.
చిత్రాల చిన్నదనా సెంత చేరి చెయ్యి పట్టుకోమన్నది పరువాల పసిడి కూనా.
రంగు రంగుల వాన పిల్ల నీ వల్లే నా గుండెల్లోన
సింధులాడుతున్నా పిల్ల నీ గాలి సోకి పైన.
తొలకరి సినుకల్లే కురిసిందే వాన,
నే నిన్ను చూసాక లోలోన,
నింగిలో మెరుపల్లె మెరిసిందేమైనా,
నువ్వు సెంతనుంటే గుండెలోన,
గాలిలో ఈదుతున్నా నేను,
మబ్బుల్లో ఆడుతున్నా,
నీటిలో తేలుతున్నా నేను,
రాగాలై పాడుతున్నా, ఏలో ఏలో ఎన్ని ఏలో.
ఎన్నెన్ని మాయలు నా గుండె.
ఏలో ఏలో ఎన్ని ఏలో నీ వల్లేనే పిల్ల ఈ వింతలో, నీరు లేని ఓ సెలిమేలో
వాన సినుకై జారినవే,
ఎండి ఉన్న ఓ సెట్టుకే
చిన్న సిగురై పూసినవే,
చీకటున్న నా ఇంటిలో దీపమల్లే ఎలిగినవే, తోడులేని నా నడకకే నీడని వై సేరినవే, ఈ పేదోని సేబట్టి ఏడడుగులు నువ్వు వేస్తానంటివే,
కన్నా అంటూ కలిసినవే,
కన్న తల్లోలే నన్ను పిలిచినవే,
నాని అంటూ నడిసినవే,
నన్ను నట్టేట ముంచి పోయినవే, కన్నా అంటూ కలిసినవే, కన్న తల్లోలే నన్ను పిలిచినవే, నాని అంటూ నడిసినవే, నన్ను నట్టేట ముంచి పోయినవే.
ఒరాలల్లా గడ్డి గొయ్య వస్తవ పిల్లో, ఓనమాలు నేర్పిస్తా ఊరి శివరిలో, వరసైనోళ్ళున్నారు సుత్తే ఎలగో, ఒరాలల్లా గడ్డి గొయ్య రానోయ్ పిలగో, భయమేలా నీకు బంగారమ్మా, మనసిచ్చుకుంటానే మందారమ్మా, మా వోళ్ళు చూస్తే గొడవేసుమా, గమ్మున పోయి సందామామా, పొరాలల్లా హరరే పొరాలల్లా పొరాలల్లా గడ్డి గొయ్య వస్తవ పిల్లో, ఓనమాలు నేర్పిస్తా ఊరి శివరిలో.
వన్నేలాడి వన్నేలాడి మలుపుకోకే,
వాని ఏలు వట్టి పోలు చుట్టేదాన్ని నేనే.
చిచ్చులాడి చిన్నలాడి చింపుకోకే, పెట్టి తీజయమాకే, వన్నేలాడి అరే రే వన్నేలాడి
వన్నేలాడి వన్నేలాడి మలుపు పోకే.
ఒల్లో వేసి దువ్వి రాసి దువ్వమాకే. పొలిమేర పోషమ్మ సాక్షిగా నన్ను పెళ్ళాడుతావని ఒట్టు వేస్తీవి, గడిమీది గుండ్రయ్యంచుకు నీ పేరు నా పేరు కలిపి రాస్తీవే, ఊరంతా తెలిసేటట్టు నా చెయ్యి నువ్వట్టి నడిసినవే, మనసంతా మురిసేటట్టు మనసంట ఉందని చెప్పినవే.
జాలి లేని దేవుడా,
ఎంత పని చేతివిరా, నమ్ముకున్న ప్రేమనే నా నుండి ఎత్తుకపోతివిరా,
పాపకారి దేవుడా,
ఓర్వలేకపోతివిరా, ఒంటరోని చేసి నన్నే నా తోడు తీసుకపోతివిరా.
ఎట్ట నేను ఉండేది చెప్పర దేవరా,
ఏమి పాపము నీకు చేసినానురా, ఎందుకింత బాధ నాకు చూపినావురా.
పుట్టగానే పురిటిలోన సంపపోతి.
ఊరి శివర ఉత్తరాన
ఊడల మర్రి పైన
ఊపిరోసి రాసుకున్న ఉత్తరాలే మిగిలేనా,
పడమరంచు పల్లెలోనా
పారేటి సెలయేటి పైన ప్రాణమంటూ చెప్పుకున్నా ప్రేమే సేదైపోయేనా.
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోని ఈ బాధని,
నాకంట కన్నీరు జారేటి తీరునే ఆపలేకున్నా ఎందుకని,
మనసు ఇచ్చిపోయిన దానా
మరిసిపోలేకపోతున్నా,
మళ్ళీ జన్మ ఉంటేనైనా
నన్ను చేరుకోవేనామైనా.
ఓడిపోవడానికా ప్రేమించుకున్నది, వీడిపోవడానికా పెళ్లి చేసుకున్నది. కలలు ఎన్నో కన్నానే, కలత ఎంతో ఉన్నాదే, కష్టమైన ఉంటానే, ఇష్టమైన నీతోనే ప్రేమ సరిపినా సావు కలుపునే ఓనాడు. నీ అడుగుల్లో అడుగేసి నడిసిన, ఏడడుగులేసి తోడు నిలిసిన, కడదాకా ఎడబాటు ఉండదన్న ఆ మాటలే గంగలో కలిసిన.
ఓడిపోవడానికా ప్రేమించుకున్నది, విడిపోవడానికా పెళ్లి చేసుకున్నది.
ఓడిపోవడానికా ప్రేమించుకున్నది, వీడిపోవడానికా పెళ్లి చేసుకున్నది.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, రైకల్లో నానే నానేనే అని ఒక అమ్మాయిని, సో ఇవన్నీ ఉన్నాయి, నువ్వు వస్తావా, వస్తే నీకు కొనిస్తానని అడుగుతాడు. సో అడగడం వల్ల ఆ అమ్మాయి ఏం చెప్తుంది రిప్లైగా, రాను రాను బొంబాయికి, బొంబాయిలో ఉన్నాయి పోదాం రాను అంటే నేను రాను బొంబాయికి రాను అని చెప్పేసి అమ్మాయి అంటది.
అవును.
సో ఒక వ్యంగ్యం అంటే మన చుట్టూనే ఉన్న, ఇప్పుడు మనం జనరల్గా ఒక లవ్ చేసిన అమ్మాయినో లేకపోతే లవ్ చేయాలనుకుంటున్న అమ్మాయినో, సో నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు వస్తే మన ఇద్దరం ప్రేమించుకుందామని అడుగుతుంటాం. అది జనరల్గా అంత సింపుల్గా ఉంది కాబట్టి ఆ పాట 500 మిలియన్లు కొట్టింది.